కంటికి కాస్తంత అందంగా కనిపిస్తే చాలు ప్రేమ పేరుతో వెంటపడటం, వేధించటం. ఇది ఎలా సాధ్యమంటే చాలు ముఖం మీద యాసిడ్ పోసేయటం, లేదంటే నిర్దాక్షిణ్యంగా చంపేయడం. సొసైటీలో ఇలాంటి ఘటనలు కామన్ అయిపోతున్నాయి. కర్ణాటకలో ఓ ప్రేమ పిచ్చోడు ఇంకాస్త ముందుకెళ్లాడు. ఇంతకీ అతనేం చేశాడు?
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Karnataka రాష్ట్రం ఫిర్కా సొసగేరే గ్రామ పంచాయతీ పరిధిలోని దొమ్మలూరు గ్రామం. ఈ గ్రామంలో మంజునాథ్ భారతి అనే దంపతులు వ్యవసాయ కూలీలుగా జీవిస్తున్నారు. వీరికిద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పదో తరగతితో చదువు ఆపేసి ఇంట్లో ఉంటోంది. ఆమె చెల్లెలు నందిత తొమ్మిదో తరగతి చదువుతోంది. ఆ గ్రామానికి సమీపంలో ఉండే బరగూరు గ్రామానికి చెందిన నితిన్ అనే యువకుడు బెంగళూరులో కూలీ పనులు చేసేందుకు రోజూ తన గ్రామం నుంచి వెళ్లి వస్తుండేవాడు. ఈ క్రమంలో ఓ రోజు బస్సు కోసం నిలుచున్న నితిన్కు నందిత కంటపడింది. మొదటి చూపులోనే ఆమెను చూసి నితిన్ ప్రేమలో పడిపోయాడు. పెళ్లి చేసుకుంటే ఈ పిల్లనే చేసుకోవాలని వాడికి వాడు డిసైడ్ అయిపోయాడు. ఆ క్రమంలో కూలీ పనుల నుంచి తిరిగి వచ్చే సమయంలో స్కూల్ నుంచి వస్తున్న నందిత వెంట పడేవాడు. తనను ప్రేమించాలంటూ వేధించడం మొదలుపెట్టాడు. అతని చేష్టల్ని ఖండించిన నందిత ప్రేమ గిమ జాంతాని ప్లీజ్ నా వెంట పడొద్దు అంటూ వేడుకుంది. అయితే ఈ విషయం తల్లిదండ్రులకు చెప్పకుండా ఉండిపోయింది. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల కిందట ఉదయం పూట నితిన్ యథావిధిగా నందిత కోసం కాపు కాశాడు. స్కూల్కి గ్రామానికి మధ్య ఉన్న ఓ తోట దగ్గర మాటేశాడు. తన ప్రేమకు ఓకే చెప్పాలంటూ సతాయించాడు. నో అని చెప్పి వడివడిగా ముందుకు నడిచిన నందిత మీద రాక్షసుడిలా దూకాడు. తను తెచ్చుకున్న కత్తితో ఆమె పీక కోసి పడేశాడు. శవాన్ని అక్కడి తోటలోకి లాగేసి వెళ్లిపోయాడు. చీకటి పడుతున్న బిడ్డ ఇంటికి రాకపోయేసరికి నందిత తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. రెండు రోజుల తర్వాత తమ పల్లెకు సమీపంలోని ఓ నిర్జన ప్రదేశంలో తమ బిడ్డ శవం పడి ఉండటం గురించి తెలుసుకుని కుప్పకూలిపోయారు. అటు నందితను హత్య చేసి ఇంటికెళ్లిన కొన్ని గంటల తర్వాత తన గొంతు కూడా కోసేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు అతను. అయితే అతని తల్లిదండ్రులు వెంటనే గమనించేసరికి ఆసుపత్రికి తరలించబడ్డాడు. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. పోలీసులకు తాను నందితను చంపేసిన సంగతి కూడా చెప్పేశాడు. ఈ దారుణంపై స్పందించిన దళిత సంఘాలు ఉత్తి పుణ్యానికి నందితను పొట్టన పెట్టుకున్న ఆ రాక్షసుని ఉరి తీయాలంటూ డిమాండ్ చేశాయి. అటు పోలీసు విచారణలో ఈ దారుణంలో నితిన్తో పాటు మరో ఇద్దరు యువకులు కూడా పాల్గొన్నట్లు కనిపెట్టారు. వారిద్దరినీ అరెస్టు చేశారు. ప్రేమ విఫలమైనందుకు బాధపడి తన గొంతు తాను కోసుకుంటే ఎవరు కాదంటారు? తనకు ఏ సంబంధం లేని ఓ ఆడబిడ్డను ఎందుకు చంపాలి? ఆమె తల్లిదండ్రులకు కడుపు కోత కలిగించే హక్కు అతడికి ఎవరిచ్చారు? ఇలాంటి వారిని అత్యంత కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు మరింత పదును పెట్టాల్సిన అవసరం ఉందంటున్నాయి దళిత సంఘాలు.